Pratidhwani కి స్వాగతం. భారత క్రికెట్ జట్టులో అసలేం జరుగుతోంది? కొంతకాలంగా టీమిండియా ప్రదర్శన, కెప్టెన్ కోచ్ మధ్య పరిణామాలు, డ్రెస్సింగ్ రూమ్ వాతావరణంపై అభిమానుల్ని వేధిస్తున్న ప్రశ్నలు ఎన్నో. ఆన్గోయింగ్ ఆస్ట్రేలియా సిరీస్లో ఒకదాని వెంట మరొకటి జరుగుతున్న వరుస సంఘటనలు ఈ చర్చను మరింత పెంచాయి. కెప్టెన్, ఎంతో సీనియర్ ఆటగాడైన రోహిత్ శర్మను పక్కన పెట్టి మ్యాచ్ ఆడించటం ఎంతవరకు సబబు? రోహిత్ శర్మ ఒక్కడే ఇండియా ఓటమికి కారణమా? రోహిత్ను సిడ్నీ టెస్ట్ నుంచి తప్పించారు సరే, అయినా నూట ఎనభై ఐదు రన్స్కే భారత బ్యాటింగ్ ఆర్డర్ ఎందుకు కుప్పకూలింది? ఆటలో లెజెండే కావచ్చు, కోచ్ పాత్రలో గౌతమ్ గంభీర్ ఎలా వ్యవహరిస్తున్నారు? మన క్రికెట్ సేన తిరిగి గాడిలో పడాలంటే ఏం జరగాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు సి వెంకటేష్ గారు, సీనియర్ క్రీడా విశ్లేషకులు, విజయ్ మహావాది గారు, క్రికెట్ వ్యాఖ్యాత. రైట్, ముందుగా వెంకటేష్ గారు, మీకున్న సమాచారం ప్రకారం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇండియన్ డ్రెస్సింగ్ రూమ్లో అసలు ఏం జరుగుతోంది?
Audio problem.
Venkatesh గారు,
Now it is clear.
Yeah Venkatesh గారు, మీకున్న సమాచారం ప్రకారం జరుగుతున్న ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తూ ఉంటే ఇండియన్ డ్రెస్సింగ్ రూమ్లో అసలు ఏం జరుగుతోంది?
యాక్చువల్గా చెప్పాలంటే ఇండియన్ డ్రెస్సింగ్ రూమ్లో ఏం జరుగుతుంది అనేది మనకు తెలియకూడదండి. అది నాలుగు గోడల మధ్య జరిగే వ్యవహారం.
Yes
players coach మధ్య ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ మధ్య ఏం చర్చ జరుగుతుంది అనేది చాలా సీక్రెటివ్ వ్యవహారం, చాలా రహస్యంగా ఉండే వ్యవహారం. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, వాళ్ళ మధ్య ఏం డిస్కషన్ జరిగింది అనేది వాళ్ళ మధ్యనే ఉండాలి. కానీ అన్ఫార్చునేట్ సిచ్యుయేషన్ ఏంటంటే రీసెంట్గా మనం మెల్బోర్న్ టెస్ట్ ఓడిపోయిన తర్వాత కోచ్ గౌతమ్ గంభీర్ ఏమన్నాడు అనేది వర్డ్ బై వర్డ్ మొత్తం అంతా బయటకు వచ్చింది. చాలా unfortunate situation, ఇలాంటి బయటకు రాకూడదు.
yes yes yes
కానీ ఆయన చెప్పింది ఏంటంటే, గౌతమ్ గంభీర్ అక్కడ చెప్పినట్టు వచ్చిన వార్త ఏంటంటే, మీరందరూ మీ మీ న్యాచురల్ గేమ్ ఆడడానికి వీల్లేదు, మీరు సిచ్యుయేషన్ తగినట్టుగా ఆడాలి, అంతేగాని నాకు తోచిన గేమ్ ఆడతాను, నేను నాకు ఇలాగే ఆడతాను అనడానికి లేదు, నేను ఎలా చెప్పానో అలాగే ఆడాలి. ఇన్ని రోజులు మీ వ్యవహారం అంతా చూశాను, నేను మిమ్మల్ని ఫ్రీగా వదిలేశాను, కానీ ఇక ముందు అలా కాదు, నేను చెప్పినట్టు ఆడాలని చెప్పి కొంచెం ఒక నియంత మాదిరిగా ఆయన వాళ్ళందరికీ ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. మీరు మా మాట వినకపోతే మీకు thank you చెప్తాము అంటే ఏంటి, మీకు గుడ్ బై చెప్తామని అర్థం. చాలా అన్ఫార్చునేట్, ఎందుకంటే దీని ఫలితం మనం ఈరోజు ఆటలో చూసాం. సిడ్నీ టెస్ట్ ఫస్ట్ డే రోజున ఇండియా ఆల్మోస్ట్ రోజంతా బ్యాటింగ్ చేసి వన్ ఎయిటీ ఫైవ్ రన్స్ మాత్రమే చేశారు. కోర్స్ పిచ్ చాలా టఫ్గా ఉంది, అంత ఈజీ పిచ్ ఏం కాదు రన్స్ చేయడానికి. కానీ మనం చివర్లో చూసాం, చివర్లో ఎప్పుడైతే మీకు captain Jasprit Bumrah tail ender batting at number ten వాళ్ళ మీద ఎదురు దాడి చేశాడు, కౌంటర్ అటాక్ చేశాడు, కొన్ని ఫోర్లు ఒక సిక్స్ కూడా కొట్టాడు. దానివల్ల లాస్ట్ వికెట్కి ఒక పార్ట్నర్షిప్ వచ్చింది. ఆ పార్ట్నర్షిప్ వల్లనే, సిరాజ్ బుమ్రా మధ్య ఉన్న పార్ట్నర్షిప్ వల్లనే మనకు ఒక చెప్పుకోదగ్గ ఒక గౌరవప్రదమైన స్కోర్ వన్ ఎయిటీ ఫైవ్ వచ్చింది. కానీ నాకేమనిపించిందంటే గౌతమ్ గంభీర్ ఇచ్చిన వార్నింగ్ వల్ల టీం అంతా చాలా చాలా జడిసిపోయింది. అందుకే వాళ్ళు వికెట్ కాపాడుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నారు తప్ప రన్స్ చేయాలి, మేము ఫ్రీగా స్కోర్ షాట్స్ కొట్టాలనే దానికి వాళ్ళు ఒక భయం, ఒక భీతి అనేది క్రియేట్ అయింది. అదే అక్కడ కనిపించింది. అందుకే చాలా స్లోగా ఆడారు మన players. When Rishabh Pant, of course Rishabh Pant last టెస్ట్లో కొన్ని ఫ్యాన్సీ షాట్స్ ఆడి అవుట్ అవ్వడం, కానీ ఇక్కడ మాత్రం అతను చాలా గొప్పగా ఆడాడు. చాలా దెబ్బలు తగులుతున్నా, సీరియస్ దెబ్బలు తగులుతున్నా ఫార్టీ రన్స్ చాలా ఒక మంచి ఫైటింగ్ నాకు చూసాం. బట్ ఓవరాల్గా ఏంటంటే మన బ్యాట్స్మెన్ అందరూ కూడా కాస్త జడిసిపోయారు ఆ గౌతమ్ గంభీర్ చెప్పిన ఇచ్చిన వార్నింగ్ వల్ల నాకు అనిపించింది.
ఓకే ఓకే అంటే వెంకటేష్ గారు, అసలు ఎప్పుడు ఇట్లా ఆ డ్రెస్సింగ్ రూమ్లో జరుగుతుందనేది అసలు బయటకు వచ్చిన సిచ్యువేషన్స్ అసలు ఎప్పుడు మనం వినలేదు, చూడలేదు కూడా. అసలు ఎందుకు ఇలా జరిగిందంటారు? అంటే మీ మీ అభిప్రాయం ఏంటి?
అంటే గతంలో ఒకసారి జరిగిందండి. ఎప్పుడైతే గ్రెగ్ చాపెల్ కోచ్గా ఉన్నప్పుడు గ్రెగ్ చాపెల్ రాసిన బీసీసీఐకి రాసిన ఈమెయిల్స్ లీక్ అయ్యాయి. తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో జరుగుతున్న వ్యవహారాలు కూడా లీక్ అయినాయి. అప్పుడు కూడా ఇలాంటి ఒక సిచ్యువేషన్, కెప్టెన్కి కోచ్కి పడకపోవడం, అలాంటి ఒక వ్యవహారం వచ్చినప్పుడు మరి కొంతమంది ప్లేయర్స్ చేస్తున్నారా, సపోర్ట్ స్టాఫ్ చేస్తున్నారా, కోచ్ చేస్తున్నారా మనకు తెలీదు. వాళ్ళు ఏంటంటే తమకి బాగా ఇష్టలైన జర్నలిస్టులకి ఈ లీక్స్ అందించడం అనేది అప్పుడు చూసాం. మళ్ళీ అప్పుడు కూడా భారత క్రికెట్ చాలా సంక్షోభానికి గురైంది. అప్పుడు కూడా మన టీం పర్ఫార్మెన్స్ డౌన్ అయింది. కోచ్ నుంచి కోచ్కి కెప్టెన్ మధ్య ఒక ఘర్షణ వాతావరణం కనిపించింది. ప్రస్తుతం అది మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్పి ఒక భయం కూడా మనకు కలుగుతుంది.
ఓకే విజయ్ గారు, ఇప్పుడు రోహిత్ని సిడ్నీ టెస్ట్ నుంచి తప్పించారు, అయినా కానీ వన్ ఎయిటీ ఫైవ్ రన్స్కే భారత బ్యాటింగ్ ఆర్డర్ ఎందుకు కుప్పకూలింది?
ఎస్, వెంకటేష్ సార్ చెప్పినట్టుగా మెయిన్గా టెస్ట్ క్రికెట్ లోపల డిఫరెంట్ కైండ్ ఆఫ్ పిచెస్ ఉంటాయి. అందులో ఆస్ట్రేలియాలో మనకు తెలుసు డ్రాప్ ఇన్ పిచెస్ అయినాయి కాబట్టి ఆ పిచ్ను జడ్జ్ చేయడం అంటే ఒకప్పుడు ప్రవర్తన ఏ రకంగా ఉండే పిచెస్ అనేవి జడ్జ్ చేసి ఆడే అవసరం ఉంటుంది. పెర్త్లో కూడా బౌన్స్ ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు అలాంటి బౌన్స్ కూడా చూడలేదు. అందులోకి యంగ్స్టర్స్ ఎక్కువ వెళ్ళారు కాబట్టి ఈ యంగ్స్టర్స్ అక్కడ ఆడే సందర్భంలో ఇప్పుడు ఈవెన్ ఆస్ట్రేలియా కూడా నైన్ రన్స్ ఒక వికెట్ పడిపోయింది. సో ఇక్కడ మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టోటల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఒక పిచ్ గురించి, తర్వాత ఆ పిచ్ యాటిట్యూడ్ గురించి, ఆ ఒక్కొక్క ఫేజ్ లో పిచ్ ప్రవర్తన ఏ రకంగా ఉంది, అది ఈవెన్ ఇండియన్ ప్లేయర్స్ కి అట్లా అయిందా, ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ కూడా అట్లా అయిందా, ఇవన్నీ కూడా మనం అనలైజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే క్రికెట్ అంటే మామూలు విషయం, ఒక మనిషి జీవితంలో ఎన్ని హెచ్చు తగ్గులు అయితే లైఫ్ లో ఉంటాయో అదే రకంగా ఒక టెస్ట్ క్రికెట్ లో కూడా అదే రకంగా ఉంటది. మెయిన్గా చెప్పాలంటే ఆ పర్టికులర్ గా రోహిత్ శర్మ ఈ మ్యాచ్ ఆడలేదు అని అంటే అందులో రీజన్స్ ఏంది అనేది ఇంకా మనం చెప్పలేము, ఇంకా ఫ్యూచర్ లో తెలుస్తుంది. ఎందుకంటే సౌరవ్ గంగూలీ, ఆ తర్వాత గ్రేగ్ చాపెల్ ఒకప్పుడు జరిగిన ఇష్యూస్ అన్ని కూడా లాంగ్ ఒక four five six seven years తర్వాత ఒక్కొక్కటి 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 తెలియకుండా తెలియకుండా బయటకు వచ్చినాయి. మెయిన్ గా చెప్పాలంటే ఎస్ వెంకటేష్ సార్ చెప్పినట్టుగా అప్పట్లో కూడా జరిగినాయి, ఏదో డ్రెస్సింగ్ రూమ్ లో జరిగిన ఇష్యూస్ మెయిన్ గా చెప్పాలంటే కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే ఎబ్బెట్టుగా ఉంటాయి. ఎబ్బెట్టుగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్రెగ్ చాపెల్ పర్టికులర్ గా బ్రిస్బేన్ లో టెస్ట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు హర్భజన్ సింగ్ టెర్రిఫిక్ బౌలింగ్ చేస్తున్నాడు, వన్ బై వన్ వికెట్ తీస్తున్నాడు, ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ ను టఫ్ అంటే టఫ్ సిచ్యుయేషన్ తీసుకువచ్చాడు. ఆ టైంలో డ్రెస్సింగ్ రూమ్ లో పర్టికులర్ గా అక్కడ స్క్రీన్ చూస్తున్న గ్రేగ్ చాపెల్ యాక్చువల్ గా చెప్పాలంటే ఆ టైంలో యాజ్ ఏ కోచ్ గా ఉన్నప్పుడు ఆయన ఏం చేయాలి, యాక్చువల్ అప్రిషియేట్ చేయాలి కదా ఇండియన్ బౌలర్. ఎందుకంటే అక్కడ నువ్వు ఏ దేశానికి సంబంధించిన వాడిని కాకుండా ఒక కమెంటేటర్ ఉన్నాడంటే న్యూట్రల్ గా మాట్లాడాలి జనరల్ గా. అట్లానే ఒక కోచ్ గా ఉన్నావంటే నువ్వు జస్టిస్ గా ఆయనే హర్భజన్ సింగ్ వికెట్ తీసినప్పుడల్లా ఇట్లా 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 బాదడం, ఈ బాదడం అనేది అక్కడ పర్టికులర్ గా ఇండియన్ ప్లేయర్స్ చాలా మంది గమనించారు. గమనించి ఇది మీడియాకి లీక్ చేశారు. అది కూడా గ్రేగ్ చాపెల్ కు చాలా చాలా కోపం వచ్చింది, ఇట్లా ఇట్లా లీక్ అవుతున్నది, ఇవన్నీ లీక్ అవుతున్నాయని. ఇంతకుముందు వెంకటేష్ సార్ చెప్పినట్టుగా కూడా ఆయన పర్టికులర్ గా గంగూలీ విషయంలో ఒక ఇష్యూ లోపల కొన్ని కొన్ని రిపోర్ట్స్ వాళ్ళు ఏదైతే ఈమెయిల్, అప్పుడు ఇప్పుడంటే ఫోన్స్ వచ్చినాయి, ఎన్నో టెక్నాలజీ, అప్పుడు ఏంటంటే ఈమెయిల్స్ పంపించారు. పంపించినప్పుడు అక్కడ బెంగాల్ అంటే బెంగాల్ ఒక జర్నలిస్ట్ కు అది బీసీసీఐకి వెళ్లాల్సిన మేలు అదొకటి ఆయన ద్వారా లీక్ అయి మొత్తం ప్రపంచం అంతా తెలిసిపోయింది. దాంతో ఆ గంగూలీ కూడా చాలా హర్ట్ అయినాడు, ఇమీడియట్ గా డెసిషన్స్ మీద డెసిషన్స్ తీసుకున్నాడు. సరే, it happened in previous days. But ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇంత సోషల్ మీడియాలో వచ్చి ఇంత హీరో లాగా ఒక్కొక్క ప్లేయర్ బయటకు వస్తున్నప్పుడు అది డెఫినెట్గా చెప్పాలంటే నాకు తెలిసి రోహిత్ శర్మ లాంటి ప్లేయర్, తర్వాత విరాట్ కోహ్లీ లాంటి సీనియర్ ప్లేయర్స్ కొంతమంది ఆ ఇవన్నీ మరి గమనించి, ఎందుకంటే వాళ్ళు అండర్ ఫారిన్ కోచెస్ కింద కూడా వాళ్ళు ఆడారు, తర్వాత ఇండియన్ చాలా కోచెస్ కింద ఆడారు కనుక వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
Yes
కొత్త వాళ్ళు అంటే కొంచెం భయపడతారు, ఏదన్నా ఇష్యూ జరిగినా కూడా ఏదన్నా ఉంటే కూడా కొంచెం అణిగి మెనిగి ఉంటారు.
yes yes
బట్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కూడా యాక్చువల్గా చెప్పాలంటే మరి రోహిత్ శర్మ ఆడడానికి, ఎందుకంటే ప్రెస్ కాన్ఫరెన్స్ లో పర్టికులర్ గా ఇప్పుడు ఎందుకంటే ఒకప్పుడు ఎట్లా ఉండే కదా అంటే విచ్చలవిడిగా ప్లేయర్స్ ఎవరు పడితే వాళ్ళు యాక్చువల్గా ప్రెస్ కాన్ఫరెన్స్ లో వచ్చి మాట్లాడేది.
okay
తర్వాత ఎప్పుడైతే మ్యాచ్ ఫిక్సింగ్ ఇష్యూ అయిందో దాని తర్వాత పర్టికులర్ గా ఒక మీడియా మేనేజర్ అని పెట్టి ఆ మీడియా మేనేజర్ ద్వారా క్యాప్టెన్ వచ్చి అక్కడ అందరిని కూడా press discipline, first print media, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, వీళ్ళందరికీ మాత్రమే ఒక్కొక్కటి వన్ బై వన్ క్వశ్చన్స్ తీసుకుంటుండే. సో ఇక్కడ పర్టికులర్ గా గమనిస్తే ఈ మ్యాచ్ లో మ్యాచ్ అయిపోయిన తర్వాత వెంటనే క్యాప్టెన్ రాకుండా గౌతమ్ గంభీర్ వచ్చాడు ఏంది అని అన్న టైంలో అక్కడ ఆస్ట్రేలియన్ ఒక జర్నలిస్ట్ అడిగాడు అన్నట్టు, యాక్చువల్గా క్యాప్టెన్ రావాలి కదా, ఇప్పుడు మీరు వచ్చారు ఏంటంటే క్యాప్టెన్ వస్తే ఏంది, నేనే హెడ్ కోచ్ని కదా, నేను కూడా వస్తే తప్పేం లేదని ఆయన చెప్పిన సందర్భము.
right అండి,
ఆ తర్వాత మరి మ్యాచ్లో రేపు రోహిత్ శర్మ ఆడతాడా లేదా, ఎందుకంటే క్యాప్టెన్ కాదని రాలేదు కనుక రోహిత్ శర్మ ఆడతాడా లేదా అన్న ఒక జర్నలిస్ట్, లేడీ జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి ఆయన ఏమన్నాడంటే, రేపటి మ్యాచ్ గురించి పిచ్ ప్రవర్తన ఏ రకంగా ఉంటుంది, పిచ్ ఎలా ఉంటుంది, అవన్నీ డెసిషన్ తీసుకొని ఆ టైంలో టాస్ వేసే టైంలో మేము అప్పుడు డిక్లేర్ చేస్తామని అన్న. ఇవన్నీ కూడా కొన్ని యాక్చువల్గా కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి.
రైట్ విజయ్ గారు.
ఆ లీక్ అయిన సందర్భంలో ఇవన్నీ కూడా రేజ్ అవుతున్నాయి.
ఓకే వెంకటేష్ గారు, ఆన్ గోయింగ్ సిరీస్లో కెప్టెన్ ఎంతో సీనియర్ ఆటగాడైన రోహిత్ శర్మను పక్కన పెట్టి మ్యాచ్ ఆడించడం అనేది ఎంతవరకు సబబు? రోహిత్ శర్మ ఒక్కడే ఇండియా ఓటమికి కారణమా?
ఇది చాలా అసాధారణమైన పరిణామం అండి. మామూలుగా క్యాప్టెన్ని డ్రాప్ చేయడం అనేది, లేదా క్యాప్టెన్ రెస్ట్ ఇవ్వడం రెస్ట్ ఇవ్వడం అని చెప్పి ఏదో గౌరవప్రదంగా చెప్తున్నారు, కానీ యాక్చువల్గా అతన్ని డ్రాప్ చేశారు. చాలా అరుదుగా ఇంటర్నేషనల్ క్రికెట్లో, టెస్ట్ క్రికెట్లో పర్టికులర్గా మనం ఇలాంటి పరిణామం చాలా చాలా రేర్గా చూస్తాం. చాలా అంటే చాలా రేర్. ఇండియన్ క్రికెట్లో అయితే చాలా కాలం క్రితం జరిగింది అలాగా. ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీస్లో సిక్స్టీస్లో ఒకే సిరీస్లో ముగ్గురు నలుగురు క్యాప్టెన్స్ ఆడడం అలాంటి జరిగింది తప్ప, అది ఇంటర్నేషనల్ క్రికెట్లో తీసుకుంటే ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మైక్ డెన్నిస్ అతని స్వయంగా తప్పుకొని మళ్ళీ తర్వాత సిరీస్లో కంబ్యాక్ అయ్యి మళ్ళీ ఒక సెంచరీ చేయడం ఇంగ్లాండ్ తరఫున, ఇలాంటివి వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. క్యాప్టెన్ని సిరీస్ మధ్యలో అర్ధంతరంగా డ్రాప్ చేయడం అనేది చాలా అసాధారణమైన పరిణామం ఇంటర్నేషనల్ క్రికెట్లో, ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో. అయితే ఇప్పుడు ఏంటంటే పరిస్థితులు అలా పరిణమించినాయి. ముఖ్యంగా రోహిత్ శర్మ ఉన్న ఫామ్ కనుక మనం తీసుకుంటే అతను ఆడిన మూడు టెస్ట్ మ్యాచ్లో ఈ సిరీస్లో ఒక్కసారి మాత్రమే డబుల్ ఫిగర్స్ చేరాడు. మొత్తం ఐదు ఇన్నింగ్స్లో కలిపి ముప్పై ఒక్క రన్స్ మాత్రమే చేశాడు. అంటే అతని యావరేజ్ ఎంత ఉందంటే పర్ ఇన్నింగ్స్ ఆరు మాత్రమే ఉంది. చాలా పూర్ ఫామ్లో ఉన్నాడు. అయినా క్యాప్టెన్ని ఉంచాలి, క్యాప్టెన్ ఫెయిల్యూర్స్ని మనం సహించాలి అంటే అని చాలా మంది చెప్తున్నారు. చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. నవజీత్ సింగ్ సిద్ధు కూడా కామెంట్ చేశాడు, క్యాప్టెన్ తీసేయడం అంటే క్యాప్టెన్ టీంకి అంతా ఇన్స్పైర్ చేస్తాడు, క్యాప్టెన్ని తప్పించడం ఏంటి, లీడర్ని నాయకుడిని పక్కన పెట్టడం ఏంటి, అసాధారణం, నో డౌట్. కానీ ఏంటంటే ఇప్పుడు నేను దీన్ని సమర్థిస్తున్నాను ఫర్ సింపుల్ రీజన్, మనం ఈ టెస్ట్ మ్యాచ్ గెలిచి తీరాలి, మస్ట్ విన్, ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే సిరీస్ డ్రా చేసుకుంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మనతోనే ఉంటుంది. ఎందుకంటే మనం గతంలో గెలిచాం కాబట్టి ట్రోఫీ మనతోటే ఉంటుంది. సిరీస్ డ్రా అయినా కూడా ట్రోఫీ మన దగ్గర ఉండే పరిస్థితి ఉంటుంది. అది నెంబర్ వన్. ఆస్ట్రేలియాలో వరుసగా రెండు సిరీస్లు గెలవడంతో పాటు మూడోసారి కూడా ఆస్ట్రేలియా వెళ్ళి వాళ్ళ గడ్డపైన మనం అన్బీటన్గా వస్తే దాన్ని అద్భుతమైన రిజల్ట్ అవుతుంది. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మనం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరుకోవాలంటే ఈ టెస్ట్ మ్యాచ్ గెలిచి తీరాలి. ఈ టెస్ట్ మ్యాచ్లో ఓడిపోతే ఆల్మోస్ట్ మన ఛాన్సెస్ నిల్ అయిపోతాయి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరడం విషయం. సో అలాంటి టఫ్ సిచ్యుయేషన్లో ఒక వాకింగ్ వికెట్గా మారిపోయాడు రోహిత్ శర్మ. బ్యాటింగ్ వెళ్తున్నప్పుడు అతని బాడీ లాంగ్వేజ్ బాగాలేదు, చాలా చాలా సింపుల్గా అవుట్ అవుతున్నాడు, రన్స్ చేయలేకపోతున్నాడు.
Okay yes
అలాంటి సిచ్యుయేషన్లో మరి అతన్ని తప్పించాల్సిన పరిస్థితి ఉంది. దీంట్లో ఏదో ఒక కుట్ర కోణం ఉందనో లేకపోతే దీని వెనకాల ఏదో చాలా జరిగిందని అనుకోవడం కరెక్ట్ కాదు. ఈ డెసిషన్ అయితే మనం సమర్థించాలి. కానీ ఎందుకని అతను ఫామ్ కోల్పోయాడు? డ్రెస్సింగ్ రూమ్లో సరైన వాతావరణం లే లేకపోవడం వల్ల సీనియర్లు బాగా పర్ఫామ్ చేయట్లేదు అన్న విషయంలో మనం ఇంకా డీప్గా చర్చించాల్సిన అవసరం.
ఓకే విజయ్ గారు, ఈ టెస్ట్ సిరీస్ తర్వాత రోహిత్ శర్మ రిటైర్ అవుతాడని అందరూ భావిస్తున్న సమయంలో గౌరవప్రదంగా తనకి రిటైర్ అయ్యే అవకాశం కల్పించి కూడా ఉండొచ్చు కదా?
ఆహా, వెరీ ఇంట్రెస్టింగ్. ఒకటి ప్రీవియస్ గా ఒకటి మనం ఇదే, ఎందుకంటే ఈ టాపిక్ నడుస్తుంది కనుక మనం ఒకటి చర్చించాలి. జాన్ రైట్ టూ థౌజండ్ త్రీలో కెప్టెన్ గా ఉన్నప్పుడు, మన కోచ్ గా ఉన్నప్పుడు సౌరవ్ గంగూలీ ఆ, అప్పుడు కెప్టెన్ గా ఉన్నాడు మనకు తెలుసు. బ్రిస్బేన్ టెస్ట్ మ్యాచ్ పర్టికులర్ గా బ్రిస్బేన్ నాలుగు టెస్ట్ మ్యాచ్లు జరిగితే అందులో అఫ్ కోర్స్ ఇండియా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అందులోకి ఆ టెస్ట్ సిరీస్ కంటే ముందు గ్రెగ్ చాపెల్ ఇంకా అప్పుడు కోచ్ లేడు. ఆయన నువ్వు వెళ్ళి సౌరవ్ గంగూలీ జనరల్ గా ఇక్కడ నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఆడుతున్నాం కనుక మీరు ఏదైనా కొన్ని టిప్స్ ఇస్తారా ఒక లెజెండ్ క్రికెటర్ గా అంటే ఆయన కొన్ని టిప్స్ ఇచ్చాడట. ఇచ్చిన తర్వాత ఆ టిప్స్ ప్రకారంగా ఆయన ఆడి బ్రిస్బేన్ లో వండర్ఫుల్ సెంచరీ, తర్వాత ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. నిజంగా చెప్పాలంటే సౌరవ్ గంగూలీ వండర్ఫుల్ గా ఆడిన తర్వాత ఆయన పర్టికులర్ గా ఇంటర్వ్యూలో ఏం చేశాడంటే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మీరు వండర్ఫుల్ గా ఆడారు, హండ్రెడ్ చేశారు కదా, పర్ఫార్మెన్స్ బాగుంది, ఫామ్ లో ఉన్నారంటే ఆయనే ఇదంతా credit goes to Greg Chappell, ఎందుకంటే ఆయన దగ్గర నేను టిప్స్ తీసుకున్నా అని చెప్పాట. చెప్పిన తర్వాత ఒక కోచ్ గా నేను ఉన్నా కదా జాన్ రైట్, నన్ను విడిచిపెట్టి అక్కడ చాపెల్ విషయం చెప్తున్నాడని ఆయన మైండ్ లో పెట్టుకున్నాడని చాలా వార్తలు వచ్చినాయి. ఇది పెట్టుకొని నెక్స్ట్ ఏంటంటే యాక్చువల్ గా శ్రీలంక సిరీస్ లో పర్టికులర్ గా అక్కడ మంచి ఫామ్ లో ఉండి మంచి చేసిన తర్వాత శ్రీలంక సిరీస్ లో వన్ డే సిరీస్ మాత్రమే పరిమితం చేసి టెస్ట్ లో మెయిన్గా చెప్పాలంటే సౌరవ్ గంగూలీని ఆల్ ఆఫ్ సడన్ గా నువ్వు కెప్టెన్ గా ఉండలేవని ఇట్లా చెప్పడం అంటే ఈ సందర్భాలలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎక్సైట్మెంట్, ఓవర్ ఎక్సైట్మెంట్, అంటే ఇంత మంచిగా ఆడుతున్నా నేను, ఇంత పర్ఫార్మెన్స్ అంటే ఒక హెచ్చు తగ్గులు ఒక్కొక్కసారి ఉంటాయి. Great great player Sachin Tendulkar లాంటి ప్లేయర్కి లేకుండానా. తర్వాత మనం చూస్తే ఎంతమంది ప్లేయర్స్ యాక్చువల్గా చెప్పాలంటే హెచ్చు తగ్గులు, ఈవెన్ విరాట్ కోహ్లీ కూడా టూ థౌసండ్ నైన్ నైన్టీన్ లో చాలా స్ట్రగుల్ అయినాడు, ఆ తర్వాత మళ్ళీ కంబ్యాక్ చేశాడు. ఇలా ఉంటాయి డెఫినెట్గా అప్ అండ్ డౌన్. కాకపోతే సీనియర్ ప్లేయర్స్ ఒకళ్ళు ఇద్దరు కంపల్సరీ ఎప్పుడు కూడా టెస్ట్ క్రికెట్ లో కంటిన్యూ అవుతూ ఉండాలి. ఎందుకంటే జూనియర్స్ కు ఒక అవగాహన వచ్చి ఒక మంచి ఓపెనింగ్ ప్లేయర్ కావచ్చు, మిడిల్ ఆర్డర్ కావచ్చు, బౌలింగ్ పరంగా బ్యాటింగ్ బ్యాటింగ్ పరంగా వీళ్ళకి ఎక్స్పీరియన్సెస్ రావాలంటే సీనియర్ ప్లేయర్స్ చాలా చాలా అవసరం. సో ఈ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో మీరు అన్నట్టుగా రోహిత్ శర్మ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ జరిగిన తర్వాత రోహిత్ శర్మను తప్పించడం అనేది నిజంగా చెప్పాలంటే ఇది ఎవ్వరు కూడా జీర్ణించుకోలేరు. ఒక లెజెండరీ క్రికెటర్, ఒక గ్రేట్ క్రికెటర్, ఒక కెప్టెన్, అతని పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకున్నా పర్వాలేదు కానీ అతని బ్యాక్ డ్రాప్ చూస్తే కనుక వండర్ఫుల్ ఎక్సలెంట్ ప్లేయర్, ఎక్కడ కూడా చూసినా కూడా తాల్మేల్ అంటాం, అంత అందరితో కూడా మమేకమై ఆడే ప్లేయర్.
ఎస్
మరి ఈ ఇది మనస్తాపానికి చెంది తను కనుక ఇండివిజువల్ గా ఏదైనా డెసిషన్ తీసుకొని నేను గిట్ట రిటైర్డ్ అవుతా అని అనుకుంటాడేమో అని చాలా మంది అనుకుంటున్నారు. బట్ అట్లాంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఇంకా కొన్ని
ఓకే వెంకటేష్ గారు, రోహిత్ శర్మ గంభీర్ మధ్య వివాదమే అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించడానికి కారణం అనే ప్రచారం జరగడానికి కారణాలేంటి?
దీని విషయంలో మనం ఏది కూడా ఒక షూరిటీతో చెప్పే పరిస్థితి లేదండి. మనకు తెలియదు ఏం జరిగింది డ్రెస్సింగ్ రూమ్లో అనేది ఏం తెలియదు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ధోని కూడా ఇలాగే ఒక టూర్ మధ్యలో ఆస్ట్రేలియా టూర్లోనే ఆస్ట్రేలియా టూర్లో అర్ధంతరంగా అప్పుడు అతను కెప్టెన్గా కూడా ఉన్నాడు, కెప్టెన్సీ వదిలేసుకున్నాడు. అలాగే టెస్ట్ క్రికెట్ నుంచి సడన్గా ఒక రిటైర్మెంట్ నిర్ణయం ప్రకటించాడు. అది ఎందుకు ప్రకటించాడు ధోని అంత సడన్గా మిడిల్ ఆఫ్ the టూర్లో అనేది ఇంతవరకు పదేళ్ళైనా మనకు తెలియదు. అలాగే అశ్విన్ ఎందుకు టూర్ మధ్యలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అనే విషయంలో మనకి ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం అనేది లభించట్లేదు. అశ్విన్ ఏం చెప్పాడంటే, నేను ఇంకా బహుశా నాకు అవకాశం రాదనుకుని చెప్పి నేను రిటైర్ అయిపోయాను. కానీ అది టూర్ అయిన తర్వాత రిటైర్ అయితే బాగుండేది. మధ్యలో రిటైర్మెంట్ ప్రకటించడం వల్ల అనేక అనుమానాలకి తావిస్తుంది.
వాళ్ళ ఫాదర్ అశ్విన్ ఫాదర్ కూడా ఏమన్నాడంటే అశ్విన్ని చాలా అవమానించారు, అందుకే అతను సడన్ గా నిర్ణయం తీసుకుని ఉంటాడని చెప్పి అన్నాడు. దాన్ని అశ్విన్ ఖండించలేదు కూడా. ఏమన్నాడంటే మా ఫాదర్కి మీడియాతో ఎలా మాట్లాడని ట్రైనింగ్ లేదు అని మాత్రం మా అన్నాడు తప్ప మా ఫాదర్ అన్నది కరెక్ట్ కాదు, నన్ను ఎవరు అవమానించలేదు అని దాన్ని ఎలాంటి డినై చేయడం లాంటిది అశ్విన్ చేయలేదు. సో అశ్విన్ ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నాడు అనేది దీనికి రోహిత్ శర్మ గంభీర్ మధ్య ఉన్న వివాదం అని నేను అనుకోను. బహుశా కోచ్ కానీ కెప్టెన్ కానీ తనకి ఇవ్వాల్సినంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. ఎందుకంటే Ashwin is a match winner. Ashwin ఒక మనకి అనేక సిరీస్లు గెలిపించి పెట్టాడు. మనం హోమ్లో మన సొంత గడ్డ పైన మనం వరుసగా పదిహేడు సిరీస్లు గెలిచామంటే దాంట్లో అశ్విన్ చాలా కీలకమైన పాత్ర వహించాడు. సో ఒక పదేళ్ళు పైగా ఒక పుష్కర కాలం పాటు మనం హోమ్లో ఒక్క సిరీస్ కూడా ఓడిపోలేదు అంటే అది అశ్విన్ చలవే. అయినా అతనికి ఒక మంచి ఫేర్వెల్ టెస్ట్ ఇవ్వాలి, సగౌరవంగా సాగనంపాలి. అలా జరగకుండా పోయిందంటే దానికి ఎవరు రెస్పాన్సిబుల్ అనేది మనకు ఆ ప్రశ్నకి ఆన్సర్ తెలియాలి. అండ్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇండియన్ క్రికెట్లో చాలా ప్రశ్నలకి మనకి సమాధానాలు దొరకవు.
ఓకే విజయ్ గారు, గౌతమ్ గంభీర్ ఎక్కడ ఉంటే అక్కడ ఏదో వివాదం ఉంటుంది అంటారు. కోచ్గా అతను ప్లేయర్స్తో ఇంకొంచెం సున్నితంగా వ్యవహరించి ఉంటే బాగుండేదంటారు.
ఎస్, ఇది కరెక్ట్. ఎందుకంటే మనము ఒక్క ఒకటి గమనిస్తే కనుక ఇప్పుడు ఈవెన్ టీచింగ్ ఫీల్డ్ లో కూడా చాలా మంది టీచర్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా హ్యాండిల్ చేస్తుంటారు స్టూడెంట్లు. కొంతమంది స్కోల్డ్ చేస్తారు, దానికి కొంత అందరూ ఈక్వల్ గా ఉండరు కదా స్టూడెంట్స్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు కొంతమంది మనస్తాపం కూడా చెందే అవకాశం ఉంటుంది. అందులోకి సీనియర్ ప్లేయర్ సీనియర్ ప్లేయర్స్ చాలా ఏళ్ల నుంచి ఆడుతూ వస్తూ ఉన్నారు, ఎన్నో కోచెస్ కింద పనిచేశారు కనుక వాళ్ళు ఆడారు కాబట్టి ఆ యాటిట్యూడ్ అనేది వాళ్ళకి ఒక డిఫరెంట్ అనిపించి ఉంటుంది. ఎందుకంటే ఒక గ్రేట్ క్రికెటర్ గ్రేట్ కోచ్ కావాలన్న రూల్ ఎక్కడ కూడా లేదు యాక్చువల్గా చెప్పాలంటే. ఇప్పుడు గౌతమ్ గంభీర్ అన్నం ఉడికిందా లేదా చెప్పాలంటే ఒక మెతుకుతో మనకు తెలిసిపోతుంది అంటాం కదా, అట్లా ఇట్లా అయిపోయిందో అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ సిరీస్ లోనే ఈ రకంగా గౌతమ్ గంభీర్ యొక్క ఈ రకంగా ఈ ఇది లీక్ కావడము, ఇదంతా బయటికి రావడము. అఫ్ కోర్స్ ఏదన్నా ఉంటే గిట్ట ఇంటి గుట్టు మనం బయట పెట్టుకోవద్దు, క్రికెట్ మూసుకొని ఉండాలని అంటాం కదా. సమ్ టైమ్స్ అది ఈ రోజుల్లో సాధ్యం కాని పని. ఎందుకంటే పదకొండు మంది ప్లేయర్స్ అక్కడ డ్రెస్సింగ్ రూమ్ లో పద్నాలుగు మంది పదమూడు మంది ఉంటారు అక్కడ అంటున్నప్పుడు కోచ్ తోటి మాట్లాడే ఆ విషయాలలో ఆ యంగ్స్టర్స్ అయితే అఫ్ కోర్స్ వాళ్ళు అణిగిమణిగి ఉంటారేమో కనుక పెద్దలు వాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, మీ వాళ్ళని కూడా అందరినీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడిన సందర్భంలో నిజంగా చెప్పాలంటే గౌతమ్ గంభీర్ మొదటి నుంచి చూస్తే కనుక మంచి క్రికెటరే, మంచి పొలిటీషియనే అఫ్ కోర్స్, బట్ కోచింగ్ విషయంలో మరి ఆ టెంపర్మెంట్ అనేది ఇక్కడ వర్క్ చేయలేదేమో అనిపిస్తున్నది. ఇది అబ్సల్యూట్లీ. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ లో ఇండివిజువల్ గా ఇప్పుడు వెంకటేష్ సార్ చెప్పినట్టుగా కూడా ఆ ఇది అశ్విన్ విషయంలో కూడా లాంగ్ ఇయర్స్ తర్వాత అతను స్వీయ చరిత్ర అని రాస్తారు కదా, సొంతగా రాసే దాంట్లో ఒకటి ఇక్కడ రాస్తారేమో. ఎందుకంటే గ్రేగ్ చాపెల్ కూడా రాసిన సందర్భంలో చాలా చాలా విషయాలు లాంగ్ పీరియడ్ లో బయటకు వచ్చినాయి. అప్పుడప్పుడు తెలియలే కానీ తర్వాత లాంగ్ పీరియడ్ తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు స్వీయ చరిత్ర రాసినప్పుడు అవన్నీ కూడా మరి అన్ని ఏళ్ల తర్వాత వాళ్ళు బయట పెట్టడం కూడా ఒక్కొక్కసారి మంచిది కాదనిపిస్తుంది. బట్ ఏదేమైనా కానీ ఒక కోచ్ విషయం లోపల ఎందుకంటే ఇప్పుడు మున్పట్లాగా కాదు కదా, ఇప్పుడు డిఫరెంట్ కోచెస్ ఉన్నారు. ఇప్పుడు ఫీల్డింగ్ కోచ్ వేరే, బ్యాటింగ్ కోచ్ వేరే, తర్వాత మీకు హెడ్ కోచ్ అన్ని డెసిషన్స్ తీసుకునే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నిజంగా చెప్పాలంటే గౌతమ్ గంభీర్ ఇది లీక్ అయింది కాబట్టి మనము డెఫినెట్ గా అందరు చిన్న చిన్న పిల్లవాళ్ళు కూడా చర్చిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా క్రికెట్ ఆడితే ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి వాతావరణం తెలిసిపోయింది.
ఓకే ఓకే వెంకటేష్ గారు, ఒకప్పుడు గంభీర్ కోహ్లీ వివాదం అందరికీ తెలిసిందే. ఇప్పుడు గంభీర్ వర్సెస్ రోహిత్. ఈ టెస్ట్ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించిన గంభీర్ తీరు మారకపోతే జట్టులో స్ఫూర్తి దెబ్బతినదా?
మామూలుగా మీరు అన్నట్టుగా గంభీర్ ఎప్పుడైతే ఇండియన్ టీం కోచ్గా వచ్చాడో అప్పుడు మనకేమనిపించింది అంటే విరాట్ కోహ్లీకి అతనికి చాలా లాంగ్ స్టాండింగ్ రైవలరీ ఉంది, ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనేటట్టు పరిస్థితి ఉండేది. వాళ్ళిద్దరు మళ్ళీ గొడవ పడతారేమో అని మనం అనుకున్నాం. కానీ సర్ప్రైజింగ్ ఏమైందంటే విరాట్ కోహ్లీ అండ్ గంభీర్ మధ్య సంబంధాలు బాగానే ఉన్నాయి. రోహిత్ శర్మ అండ్ గంభీర్ మధ్య సంబంధాలు పూర్తిగా చెడిపోయినట్టుగా మనకి ఇప్పుడు క్లియర్గా అర్థం అవుతుంది. ఇది చాలా అన్ఫార్చునేట్ సిచ్యుయేషన్. ఇప్పుడు ఏంటంటే అందరూ కోచ్ కానీ కెప్టెన్ కానీ ప్లేయర్స్ అందరూ ఒకే తాటి మీద నడవాలి, ఒకే మాట మీద ఉండాలి. కానీ అలా జరగట్లేదు అన్ఫార్చునేట్లీ. ఈ టూర్లో ముఖ్యంగా ఆస్ట్రేలియాలో టూర్లోను అంతకుముందు న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లోనూ మనం ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం టీం అందరూ ఒకే మాట మీద లేరేమో అని అనిపిస్తుంది. టీంలో కొన్ని లుకలుకలు ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో విరాట్ కోహ్లీ రిటైర్ అవుతాడా, రోహిత్ రిటైర్ అవుతాడా అనేది వాళ్ళ సొంత నిర్ణయం. వాళ్ళు they will take the that call. వాళ్ళ వాళ్ళు పర్సనల్గా తీసుకోవాల్సిన విషయం, దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే గంభీర్ మాత్రం తన తీరు మార్చుకోవాలి. మనకు వస్తున్న రిపోర్ట్స్ ఏంటంటే అతను యంగ్స్టర్స్తో కానీ టీంతో కానీ కమ్యూనికేషన్ సరిగ్గా ఉండట్లేదు. కోచ్తో ఏంటంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. ప్లేయర్స్ని అతను ఈ స్థాయిలో ఆడుతున్నప్పుడు మ్యాన్ మేనేజ్మెంట్ బాగుండాలి, కౌన్సిలింగ్ చేయాలి, ఎవరినైనా ప్లేయర్ని టీంలో తీసేసినా అతను ఓదార్చాలి.
ఎస్
సో టీంలో డ్రెస్సింగ్ రూమ్లో ఒక రిలాక్స్డ్ అట్మాస్ఫియర్ ఉండేలాగా కోచ్ చూడాలి.
ఎస్ ఎస్
కానీ గంభీర్ అలా చేయట్లేదేమో అనిపిస్తుంది. బీసీసీఐ గంభీర్ కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా మనకు కొన్ని వార్తలు కూడా వచ్చాయి. మరి ఇలాంటి పర్ఫార్మెన్స్ ఉంటే నీ పదవీ కాలం కూడా తొందరలో మధ్యలోనే ముగించేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చినట్టుగా ఉంది. సో చాలా మార్పులు రావాలి ఇండియన్ టీంలో, ప్లేయర్స్ విషయంలో కానీ కోచ్ విషయంలో కానీ అందరూ ఒకే మాట మీద ఉంటే మనకి ఇలాంటి దారుణమైన ఫలితాలు రావని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే విజయ్ గారు, రెండు మూడు జట్లను తయారు చేయగల ఆటగాళ్లున్న టీమిండియా వరుసగా ఎందుకు ఇటీవల ఫెయిల్ అవుతోంది? ఒకరో ఇద్దరు మినహాయిస్తే దాదాపు అందరూ విఫలమవుతూ ఉన్నారు. దీని నుంచి బయటపడాలంటే తక్షణం అసలు ఏం చేయాలి?
ఎస్, ఒకటి మనము మెయిన్ గా గమనించినట్లయితే it happened in previous years also. ఎందుకంటే మనం ఒకవేళ కనుక టూ థౌజండ్ వన్ ఆ పీరియడ్ లో చూస్తే కనుక ఓపెనింగ్ పేరు కోసం స్ట్రగుల్ అయిన రోజులు కూడా చూసాం. దాని తర్వాత ఓపెనింగ్ పేరు రావాలి అంటే కూడా చాలా సంవత్సరాలు సచిన్ టెండూల్కర్, సేవాగ్, గంగూలీ, టెండూల్కర్ ఇట్లా మనం చూస్తే యాక్చువల్గా ఓపెనింగ్ పేరు కోసం, తర్వాత బౌలింగ్ విషయంలో స్ట్రగుల్ అవ్వడం చూసాం. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అన్నట్టుగా కొన్ని సంవత్సరాల దాకా ఇప్పుడు ఎందుకంటే ఇద్దరు ముగ్గురు మాత్రమే సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు, మిగతా వాళ్ళంతా యంగ్స్టర్స్, కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. అందులోకి డిఫరెంట్ ఫార్మేట్స్ లో ఆడుతున్నారు వీళ్ళంతా. ఎందుకంటే వన్ డేలో ఆడుతున్నారు, టీ ట్వంటీలో ఆడుతున్నారు, టెస్ట్ క్రికెట్లో ఆడుతున్నారు. ఈ మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలి, అట్మాస్ఫియర్ చేంజ్ చేసుకోవాలి. అందులోకి ఐపీఎల్ ఫ్రాంచైజీ క్రికెట్ దాని మైండ్ సెట్ సెటప్ వేరే ఉంటుంది. సో ఇవన్నీ కూడా కలగలిపి కనుక చూస్తే కనుక మీరు అన్నారు రెండు మూడు టీములను తీసుకునే అవకాశం ఉన్న ఈ పరిస్థితులలో ఈ ఫెయిల్యూర్స్ ఏందన్నారు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అనుకుంటా ఆస్ట్రేలియా ఒకసారి ఈ డెసిషన్ కూడా తీసుకున్నది, అది ఇంప్లిమెంట్ చేస్తారేమో వాళ్ళు కూడా నాకు తెలియదు, కానీ అది నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఈ ఆల్ ఫార్మేట్స్ లో వీళ్ళే అందరూ ఆడడం కంటే టెస్ట్ క్రికెట్ అనేది ఒక నిజంగా డిసిప్లిన్ క్రికెట్, అది ఒక మంచి స్టఫ్ ఉన్న క్రికెట్ కాబట్టి టెస్ట్ క్రికెట్ కు ఒక టీం సెపరేట్ గా ఉండి ఒకళ్ళిద్దరు అటు ఇటు అయితే బాగా టోటల్ గా వీళ్ళే టీ ట్వంటీలో వీళ్ళే వన్ డేలో ఇలా ఆడకుండా డిఫరెంట్ ఫార్మేట్ లో కూడా డిఫరెంట్ ప్లేయర్స్ ఎక్కువగా అటు షఫిల్ అవుతూ ఉంటే కనుక డెఫినెట్ గా ఈ స్ట్రగ్లింగ్ నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనుకుంటాను.
ఓకే ఓకే రైట్, ధన్యవాదాలండి విజయ్ గారు, వెంకటేష్ గారు. ఇది వాటి Pratidhwani.